జపాన్ దేశంలో సిమెంట్ కంటే ఎక్కువ డిమాండ్ కలపకుంటుంది. ఎందుకంటే భూకంప ప్రభావిత దేశమైన జపాన్లో 80% ఇళ్లు కలపతోనే నిర్మిస్తారు. అయితే ఇంత డిమాండ్ ఉన్న కలపని దిగుమతి చేసుకోకుండానే జపాన్ ఎలా తమ అవసరాన్ని పూర్తి చేసుకోగలుగుతుంది? ఇందుకోసం జపాన్ 600 సంవత్సరాల క్రితం కనుగొన్న ఒక పద్ధతి ద్వారా ఎక్కువ కలపని సమకూర్చుకోగలుగుతుంది. ఆ పద్ధతి పేరే డైసూగి. చూస్తున్నారుగా ఈ చెట్లని, చూడటానికి ఏమనిపిస్తుంది? ఒక చెట్టు పైన చాలా చెట్లు మొలిచాయేమో అనిపిస్తుంది కదూ? కాదు, ఇది ఒక్కటే చెట్టు. అయితే కట్ చేసి అంటు కట్టే విధానం వేరు. ఈ చెట్టు పేరు సెడార్ ట్రీ. ఇవి మొదట కొంత పెరిగిన తరువాత ఒక టెక్నిక్ ఉపయోగించి కొమ్మల పైన కట్ చేసి ఆ పైన మొలిచేలా ఒక ఏర్పాటు చేస్తారు. ఆ తరువాత వచ్చే చెట్టు స్ట్రైట్ గా పెరగటం మొదలు పెడుతుంది. అలా స్ట్రైట్ గా పెరగటం కోసం కొమ్మల్ని కట్ చేస్తూ ఎప్పుడూ మెయింటెనెన్స్ చేస్తూనే ఉంటారు. ఎప్పుడైతే కలప అవసరం పడుతుందో ఆ పైన ఉన్న భాగాన్ని మాత్రమే కట్ చేసి ఉపయోగించుకుంటారు. కింద ఉన్న కాండాన్ని అసలు టచ్ కూడా చేయరు. అయితే ఇలా పెరగటానికి కనీసం 20 ఏళ్ల టైం పడుతుంది. ఈ విధంగా ఆ చెట్టు కింద ఉన్న కాండాన్ని కట్ చేయకుండానే 1000 నుండి 1200 సంవత్సరాల వరకు కలపను అందిస్తూనే ఉంటుంది. ఈ డైసూగి పద్ధతిని జపనీయులు 14వ శతాబ్దంలో కనుగొన్నారు.